ఎక్కడున్నావు?
ఇక్కడ.
నువ్వే చెట్టు పైన ఉన్నావు, మళ్ళీ ఇంత పైన.
ఇంకా ఎక్కుతుంది పైకి. ఆ? పడతావు కింద.
ఆహా, పడనులే.
పైన కాయలు కోస్తుంటే కింద మేకలు పోతాండాయి. కింద మేకలు పరిగెత్తాండాయి.
ఎత్తు మేకలు కూడా.
ఎత్తిన.
ఆ?
ఎత్తిన.
ఆకాశమంతా తిరుమల కొండ, ఆనందమైన తిరుపతి కొండ. నేనెట రావాలా స్వామి, నిన్నెట చూడాలా, నేనెట రావాలా స్వామి, నిన్నెట చూడాలా.
కింద పడతావు.
ఎవరో కట్టె కూడా పెట్టిండ్రు.
ఆ?
ఎవరో కట్టెతో నేను కొట్టిర్రు.
ఇది చూద్దావా?
యానుంచి?
నేను ఎంత పైకి ఎక్కుతున్నావు మగ పిల్లల మాదిరి.
అంటే మగ పిల్లోళ్ళే ఎక్కాలా?
రౌడీ, ఆడ రౌడీ. చాలు వద్దు, రావాకు. కింద పడతావు. వద్దులే, బరువు అవుతుంది.
అని నీది.
ఏవి? అయ్యో, ఎంతలా ఉన్నాయి.
ఎలా ఉంది?
ఏ, అబ్బా, చాలా లా ఉన్నాయి.
ఎక్కడ వేయాలా?
ఆ?
ఎక్కడ వేయాలా?
అవతల బి. దాంట్లో బి. బి. బి.
అయ్యో.
ఏం కాదులే, బి. రాకాసి పిల్ల. ఆడ రాకాసి. ఆడ రాకాసి. శివంగి. కోస్తుందిరా నాయన. చిన్న పిల్లలు కోసేదానికే భయపడతాండే ఇంత వారకు వచ్చి. వాయ్, వాయ్, వాయ్.
మా అమ్మ చూడు గంప తెస్తాంది. అబ్బా, సీనా, ఇది చూడు ఎంతలా ఉందో. అబ్బా, పెద్ద నిమ్మకాయమైన. ఇదమ్మా గంప ఇట్లా పెట్టు. ఇంకొకరు ఇట్లా సందుతుంది. Okay, right. కొన్నే కోసినాము, అన్ని కొయ్యము. ఒక్కసారిగా అన్ని మాగితే ఎందుకని. పిల్లలు కూడా పాపం రోజు చూస్తా ఉంటారు, ఆ పిల్లలకైతే ఇస్తాము. మన ఛానల్ చూసే వాళ్ళందరికీ పార్సల్ పంపిస్తా, అడ్రస్ పెట్టండి. హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్కి, నా ఛానల్ చూసే వాళ్ళందరికీ ఈ కాయలు పంపిస్తా గ్యారంటీగా, అడ్రస్ పెడితే.